ఓకే, ఇంకా సార్ వచ్చి ఎవరినైనా ఒక్కొక్కరిని.
మన అతిథులు.
అలానే ఆగస్ట్ సెప్టెంబర్లో ఈ ఒక్కరికి అంటే మీ చిల్డ్రన్స్ కావచ్చు, మీ చెల్లెళ్ళు కావచ్చు, ఈ రోజు ఈ ట్యాబ్లెట్ ఆఫ్టర్ లంచ్ అవుతారు. కాబట్టి ఒకరికి కూడా రాకుండా దీన్ని కంపల్సరీ ఫుట్వేర్ కంపల్సరీ ఇట్లా చేసుకోవాలి. అది షూస్ కావచ్చు, లేకపోతే చెప్పల్స్ కావచ్చు, కంపల్సరీ. కూరగాయలు మనం ఇంట్లో చేసేటప్పుడు యూజ్ చేస్తుంటారు కాబట్టి కంపల్సరీ ఇప్పటి నుంచే మన పేరెంట్స్ కావచ్చు, అలానే సరే దీని మీద మీరందరూ నెక్స్ట్ ఎప్పుడు కూడా దీంట్లో.
ఆల్బెండజోల్ 400 mg వేసుకుంటూ కూడా వేసుకోమని ప్రోత్సహిస్తూ ఆరోగ్య అందరిది కూడా మరి ఆ బాధ్యతను మనందరం కూడా.
నులి పురుగుల దినోత్సవం సందర్భంగా, డీవార్మింగ్ సందర్భంగా ఈరోజు మెయిన్ స్కూల్లో ఒక పెద్ద ప్రోగ్రాం ద్వారా జిల్లాకు సంబంధించిన అధికారులు, జాయింట్ కలెక్టర్ కానీ, కమిషనర్ గారు కానీ, అలాగే DO గారు కానీ, డిఎంహెచ్ఓ గారు కానీ అందరూ కలిసి ఈరోజు ఈ స్కూల్లో పిల్లలకి డీవార్మింగ్ టాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వము ఒక పెద్ద ప్రోగ్రాము. ఈ పిల్లల ఈ నులిపురుగుల నిర్మూలన దిశగా ప్రభుత్వం ఒక పెద్ద ప్రోగ్రాం ద్వారా సంవత్సరానికి 2 సార్లు ఈ యొక్క ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ చేసి, అది కూడా టీచర్లు, అధికారులు అందరి ముందు ఒక ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ యొక్క పిల్లలకి డీవార్మింగ్ చేసి వీళ్ళ యొక్క ఆరోగ్యాలు కాపాడే విధంగా ఒక పెద్ద ప్రణాళికతో ముందుకు పోవడం జరుగుతుంది. ఇది చాలా పెద్ద విషయం, గొప్ప విషయము. ఇంతకుముందు మనము పోలియో డ్రాప్స్ చూసాము. ఈరోజు అంతకంటే ముందు ఒక అడుగు ముందు వేసి స్కూల్లో చదువుకుంటున్న పిల్లలకి, 19 సంవత్సరాల కింద ఉన్న పిల్లలకి డీవార్మింగ్ చేయడం ద్వారా వాళ్ళ ఆరోగ్యాలను కాపాడడం దిశగా ముందుకెళ్తుంది. ఈ విధంగానే ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్తో గవర్నమెంట్ ముందుకు వచ్చేసి ప్రజలకు అవసరమైనవి, ప్రజల ఆరోగ్యాలను కాపాడుకునే విధంగా, అలాగనే ప్రజల యొక్క ఈ యొక్క పొల్యూషన్ కంట్రోల్ దిశగా ముందుకెళ్తారని కోరుకుంటూ thank you very much.